హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ టెర్రస్ గార్డెన్ ఒక చిన్న వ్లాగ్ అండి. గోరింటాకు అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం కదా మనం. మీరైతే గోరింటాకు పెట్టుకున్నారా అండి? నేనైతే ఇవాళ గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈసారి చాలా హ్యాపీగా ఉందండి టెర్రస్ పైనే గోరింటాకు హార్వెస్ట్ చేసుకుంటున్నందుకు. ఎప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఆషాఢంలో మా ఫ్రెండ్ దగ్గర కానీ చాలా పెద్ద మొక్క ఉందండి, భూమిలో వేశారు వాళ్ళు. అక్కడ కానీ లేదంటే అమ్మ వాళ్ళు ఊరు వెళ్తే తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కానీ తీసుకొని ఆషాఢంలో గోరింటాకు అయితే పెట్టుకునేదాన్ని. ఒక 6 మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక 2 స్టెమ్స్ తీసుకొని పాట్స్లో వేసుకున్నానండి. చక్కగా అతుక్కోవడంతో పాటు మంచిగా గోరింటాకు అయితే రెడీ అయింది. అందుకు ఈసారి ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా మన టెర్రస్ పైన వచ్చిన గోరింటాకుని అయితే నేను పెట్టుకోవాలనుకుంటున్నాను. చిన్న మొక్కలైనా సరే ఇంకా స్టార్టింగ్ కదండి, ఒక 6 నెలలు అలా అయింది ఈ 2 మొక్కలు పెట్టి. చిన్న మొక్కలైనా సరే నాకు సరిపడా గోరింటాకు అయితే వచ్చిందని ఇంక ఇక్కడే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా కొంచెము పెద్దగా అవుతాయండి నెక్స్ట్కి, అలా అయితే చాలా పెద్దగా అవుతాయి. కొంచెం బుషీగా కూడా తయారవుతూ ఉన్నాయి. నేను ప్రూనింగ్ అది చేశాను. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను కదా గోరింటాకు వచ్చేసి. నెక్స్ట్ మంత్ మనకు శ్రావణ మాసం కల్లా కూడా మళ్ళా ఆకు అన్నది పెడుతుంది అనమాట. చిగుర్లు అనేది వచ్చి ఆకు మళ్ళీ రెడీ అవుతుంది. వరలక్ష్మి వ్రతంకి అలా పెట్టుకోవచ్చులే అనుకున్నాను నేను. ఇప్పుడు తీస్తే మళ్ళీ మనకు చిగుర్లు అవి వచ్చి మొక్క బుషిగా పెరుగుతుంది. అలాగే గోరింటాకు కూడా రెడీగా ఉంటుంది. ఇక్కడ నుంచి నాకు ఆకు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదనిపించింది. చాలా హ్యాపీ. మన చేతులతో పండించుకున్నది ఏదైనా సరే హ్యాపీగా ఉంటుంది కదండి. అన్నట్టు మీరు ఆషాఢం గోరింటాకు పెట్టుకున్నారా? నేనైతే ఇవాళ పెట్టుకోవాలనుకుంటున్నాను. రేపు గురి పౌర్ణమి కదండి, ఇంకా రేపు పూజ అది చేసుకుంటాం ఇంట్లో, బాగుంటుంది కదా అని గుడికి కూడా వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా ఇంత అయితే వచ్చిందండి, పర్లేదు నాకు సరిపోతుందనమాట. ఆ 2 చేతులకైనా సరే సరిపోతుంది. వంకాయలు చూడండి ఎంత మంచి సైజు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మల్లె పువ్వులు కూడా ఉన్నాయి. అన్నట్టు మీకు ఒకటి చూపించాలండి. పిచ్చుక ఇంతకుముందు గూడు పెట్టుకుందని చూపించాను నేను, పక్షి గూడు. అందులో గుడ్లు అయితే పెట్టిందండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు పిల్లలుగా తయారవుతాయా చూద్దామని. నేను యూట్యూబ్లో ఫోన్స్లో చూడడమే అండి. మా టెర్రస్పై గుడ్లు ఇలా పిచ్చుక గుడ్లు ఉన్నాయి, అలాగే పిల్లలు రెడీ అయ్యాయి అని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడో మనము అడవిలో అలా చూస్తూ ఉంటాం, అలాంటిది మన టెర్రస్ పైన ఇలా చూడడం అనేది బాగుంటుంది కదా. అలాంటిది ఈసారి మా టెర్రస్ పైన ఉండడం ఫుల్ హ్యాపీ అనమాట. ఆ హ్యాపీనెస్ నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది ఈసారి మా టెర్రస్ పైనే అలా అంటే పక్షులు గూడు పెట్టడం అనేది హ్యాపీ అండి. అవి రెడ్ కలర్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. దగ్గర నుంచి ఇందాక కనిపించిందో లేదో ఒకసారి చూపిస్తాను. రెడ్ కలర్లో ఉన్నాయండి. 3 గుడ్లు అయితే పెట్టింది పక్షి అన్నది. మరి అది ఎలా ఉంది, వాళ్ళ అమ్మ ఏంటన్నది నేను ఇంతవరకు చూడలేదు. చాలా రకాల పక్షులు అయితే వస్తూ ఉన్నాయి, కానీ ఈ గుడ్లు పెట్టిన పక్షి ఏదో నాకు తెలియదు. పిల్లలు వస్తే కానీ అప్పుడైతే ఇంకా దాని దగ్గరే ఉంటుంది కదా, చూడొచ్చు. వాటిని ముట్టుకోకూడదంట అండి మనము, మళ్ళీ అవి పొదగవంట, పిల్లలు అవ్వవు. అందుకు దూరం నుంచే చూపించాను, టచ్ చేయలేదు. రోజాలు చూడండి ఎంత బాగున్నాయో, మెరూన్ కలరు, చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. ఇంకా వచ్చేసి అండి గోరెంటాకి ఇవాళ నైట్ పెట్టుకుంటాను ఆ క్లిప్పింగు, తర్వాత రేపు గురు పౌర్ణమి వ్లాగు రెండు మీతో షేర్ చేసుకుంటానండి. ఇవాళ అయితే చూపించడం లేదు. ఉదయాన్నే వచ్చానన్నమాట హార్వెస్ట్ చేసుకుందాము అని చెప్పేసి. బాగా ఎండగా కూడా ఉంది. ఇవన్నీ సీడ్స్ అండి, జర్మినేట్ అయ్యాయి. ఓకే అండి, బాయ్.